హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే కోల్డ్ కాఫీ చేసి చూపించబోతున్నాను, అది కూడా పీనట్ బటర్ యూస్ చేసి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? లేదంటే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా మిక్సర్ జార్లోకి చాక్లెట్ పీనట్ బటర్ అన్స్వీట్ అనేది ఒక 2 టేబుల్ స్పూన్లు, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ కొద్దిగా, షుగర్ లేదా హనీ కొంచెం వేసుకోండి, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. దీంట్లోనే కాచి చల్లార్చిన పాలు ఒక కప్ వరకు యాడ్ చేసేసుకోండి. కొన్ని ice cubes, vanilla ice cream ఇక్కడ షుగర్ ఫ్రీ తీసుకుంటున్నాను, 1 లేదా 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసేసుకోండి. అలాగే డార్క్ చాక్లెట్ ఒక చిన్న పీస్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని డార్క్ చాక్లెట్ సాస్ కొద్దిగా యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న మిల్క్ షేక్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఎక్స్ట్రాగా దీంట్లో వెనిలా ఐస్ క్రీమ్ ఒక స్కూప్, లైట్గా కాఫీ పౌడర్ పైన స్ప్రింకిల్ చేసేసుకోండి. సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బాదం అలాగే పిస్తా కూడా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న స్లైసెస్ కూడా దీనిపైన యాడ్ చేసేసుకోండి. దీనిపైన కొంచెం డార్క్ చాక్లెట్ సిరప్ కూడా యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి peanut butter cold coffee అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.